హాయ్ హలో అండి, నేను మీ Revathi. Welcome to S S N Vlogs. ఈరోజు మంగళవారం కదండి. హనుమంతునికి నూట ఎనిమిది తమలపాకులతో మాలను ఎలా కట్టాలో, అదేవిధంగా తమలపాకులతో హనుమంతుని పూజించటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా తమలపాకుల్ని క్లీన్ చేసుకొని సింగిల్గా కాకుండా వీడియోలో చూపించే విధంగా రెండేసి ఆకుల్ని తీసుకొని మాల కట్టడం వల్ల విగ్రహానికి కరెక్ట్గా సరిపోతుందండి. తమలపాకుల మాలను ఎందుకు వేస్తారో చూద్దామండి. రావణుడు సీతమ్మను అపహరించినప్పుడు శ్రీరాముల వారు సీతమ్మ జాడను అన్వేషిస్తూ ఉన్నప్పుడు శ్రీరామచంద్రుడికి హనుమంతుడు సహాయపడుతూ అశోకవనానికి చేరుకుంటాడు. సీతమ్మ అక్కడే ఉందని తెలుసుకొని శ్రీరాముల వారికి చెప్పేందుకు లంక నుండి బయలుదేరుతాడు. అతడు వెళ్ళేటప్పుడు సీతమ్మ హనుమంతుణ్ణి ఆశీర్వదించాలని అనుకుని అశోకవనంలో చుట్టూ చూస్తుంది. కానీ అక్కడ ఉన్న పుష్పాలు సీతమ్మకి అందకపోవడంతో పక్కనే ఉన్న తమలపాకు తీసి హనుమ తలపై పెట్టి దీవిస్తుంది. కావున హనుమకి తమలపాకులంటే చాలా ప్రీతికరమైనవి. అంతేకాకుండా స్వామివారు ఎక్కువగా అరటి తోటలోనూ తమలపాకుల తోటలోనూ వ్యవహరిస్తూ ఉంటారు. హనుమంతుడు రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతిని చల్లదనాన్ని ఇస్తాయి. అందువలన తమలపాకులతో పూజించటం వలన మనకి కూడా శాంతి సుఖములు లభిస్తాయి. శనిగ్రహ దోషాలతో బాధపడేవారు తమలపాకుల మాలను ప్రతి మంగళవారం శనివారం స్వామివారికి సమర్పించటం వలన గ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయండి. అంతేకాకుండా తమలపాకుకి మరొక పేరు నాగవల్లి దళాలు. కావున తమలపాకులతో పూజిస్తే నాగదోష శాంతి కూడా జరుగుతుందండి.